గతంలో మేయర్గా చేసినటువంటి బొంతు రామ్మోహన్ పేరును ప్రతిపాదించడం జరిగింది. బొంతు రామ్మోహన్ ప్రస్తుతం కాంగ్రెస్ పార్టీలో ఉన్నారు. గతంలో టీఆర్ఎస్ పార్టీలో ఉన్నప్పుడు ఆయన హైదరాబాద్ మేయర్గా పనిచేయడం జరిగింది. ప్రస్తుతం కాంగ్రెస్ పార్టీలో ఉన్నాడు. మొన్నటి వరకు కూడా కాంగ్రెస్ పార్టీ నుంచి జూబ్లీహిల్స్ అభ్యర్థిగా బొంతు రామ్మోహన్ పేరును ప్రకటిస్తారని చెప్పేసి కూడా ఒక చర్చ అయితే మొదలైంది. అయితే దీంట్లో ఇక్కడ ఉన్నటువంటి హైదరాబాద్లో ఈ జూబ్లీహిల్స్ ఇన్ఛార్జ్గా ఉన్నటువంటి మంత్రులందరూ కూడా నవీన్ యాదవ్తో పాటు బొంతు రామ్మోహన్ పేరును, అదేవిధంగా అంజన్ కుమార్ యాదవ్ పేరును కూడా కేంద్రానికి పంపడం జరిగింది. తర్వాత అనూహ్యంగా నవీన్ యాదవ్ పేరును ప్రకటించడం జరిగింది నిన్న రాత్రి. అయితే ప్రస్తుతం బొంతు ఎన్నికల మేనేజ్మెంట్ కమిటీ మీటింగ్లో BJP MP Arvind hot comments చేశారు. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల బరిలో బీజేపీ అభ్యర్థిని ఎవరిని పెట్టాలి అనేది కూడా ఈ మీటింగ్లో ముఖ్యమైనటువంటి సారాంశం. దీంట్లో ఎవరిని పెడితే బాగుంటుంది, పార్టీకి ఎక్కువ ఓట్లు వచ్చే అవకాశాలు ఉంటాయి, ఎవరికి విజయ అవకాశాలు ఉంటాయనే దానిపైన చర్చ జరుపుతుండగా బీజేపీ ఎంపీ అరవింద్ గతంలో మేయర్గా చేసినటువంటి బొంతు రామ్మోహన్ పేరును ప్రతిపాదించడం జరిగింది. బొంతు రామ్మోహన్ ప్రస్తుతం కాంగ్రెస్ పార్టీలో ఉన్నారు. గతంలో టీఆర్ఎస్ పార్టీలో ఉన్నప్పుడు ఆయన హైదరాబాద్ మేయర్గా పనిచేయడం జరిగింది. ప్రస్తుతం కాంగ్రెస్ పార్టీలో ఉన్నాడు. మొన్నటి వరకు కూడా కాంగ్రెస్ పార్టీ నుంచి జూబ్లీహిల్స్ అభ్యర్థిగా బొంతు రామ్మోహన్ పేరును ప్రకటిస్తారని చెప్పేసి కూడా ఒక చర్చ అయితే మొదలైంది. అయితే దీంట్లో ఇక్కడ ఉన్నటువంటి హైదరాబాద్లో ఈ జూబ్లీహిల్స్ ఇన్ఛార్జ్గా ఉన్నటువంటి మంత్రులందరూ కూడా నవీన్ యాదవ్తో పాటు బొంతు రామ్మోహన్ పేరును, అదేవిధంగా అంజన్ కుమార్ యాదవ్ పేరును కూడా కేంద్రానికి పంపడం జరిగింది. తర్వాత అనూహ్యంగా నవీన్ యాదవ్ పేరును ప్రకటించడం జరిగింది నిన్న రాత్రి. అయితే ప్రస్తుతం బొంతు ఎన్నికల మేనేజ్మెంట్ కమిటీ మీటింగ్లో BJP MP Arvind hot comments చేశారు. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల బరిలో బీజేపీ అభ్యర్థిని ఎవరిని పెట్టాలి అనేది కూడా ఈ మీటింగ్లో ముఖ్యమైనటువంటి సారాంశం. దీంట్లో ఎవరిని పెడితే బాగుంటుంది, పార్టీకి ఎక్కువ ఓట్లు వచ్చే అవకాశాలు ఉంటాయి, ఎవరికి విజయ అవకాశాలు ఉంటాయనే దానిపైన చర్చ జరుపుతుండగా బీజేపీ ఎంపీ అరవింద్ గతంలో మేయర్గా చేసినటువంటి బొంతు రామ్మోహన్ పేరును ప్రతిపాదించడం జరిగింది. బొంతు రామ్మోహన్ ప్రస్తుతం కాంగ్రెస్ పార్టీలో ఉన్నారు. గతంలో టీఆర్ఎస్ పార్టీలో ఉన్నప్పుడు ఆయన హైదరాబాద్ మేయర్గా పనిచేయడం జరిగింది. ప్రస్తుతం కాంగ్రెస్ పార్టీలో ఉన్నాడు. మొన్నటి వరకు కూడా కాంగ్రెస్ పార్టీ నుంచి జూబ్లీహిల్స్ అభ్యర్థిగా బొంతు రామ్మోహన్ పేరును ప్రకటిస్తారని చెప్పేసి కూడా ఒక చర్చ అయితే మొదలైంది. అయితే దీంట్లో ఇక్కడ ఉన్నటువంటి హైదరాబాద్లో ఈ జూబ్లీహిల్స్ ఇన్ఛార్జ్గా ఉన్నటువంటి మంత్రులందరూ కూడా నవీన్ యాదవ్తో పాటు బొంతు రామ్మోహన్ పేరును, అదేవిధంగా అంజన్ కుమార్ యాదవ్ పేరును కూడా కేంద్రానికి పంపడం జరిగింది. తర్వాత అనూహ్యంగా నవీన్ యాదవ్ పేరును ప్రకటించడం జరిగింది నిన్న రాత్రి. అయితే ప్రస్తుతం బొంతు ఎన్నికల మేనేజ్మెంట్ కమిటీ మీటింగ్లో BJP MP Arvind hot comments చేశారు. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల బరిలో బీజేపీ అభ్యర్థిని ఎవరిని పెట్టాలి అనేది కూడా ఈ మీటింగ్లో ముఖ్యమైనటువంటి సారాంశం. దీంట్లో ఎవరిని పెడితే బాగుంటుంది, పార్టీకి ఎక్కువ ఓట్లు వచ్చే అవకాశాలు ఉంటాయి, ఎవరికి విజయ అవకాశాలు ఉంటాయనే దానిపైన చర్చ జరుపుతుండగా బీజేపీ ఎంపీ అరవింద్ గతంలో మేయర్గా చేసినటువంటి బొంతు రామ్మోహన్ పేరును ప్రతిపాదించడం జరిగింది. బొంతు రామ్మోహన్ ప్రస్తుతం కాంగ్రెస్ పార్టీలో ఉన్నారు. గతంలో టీఆర్ఎస్ పార్టీలో ఉన్నప్పుడు ఆయన హైదరాబాద్ మేయర్గా పనిచేయడం జరిగింది. ప్రస్తుతం కాంగ్రెస్ పార్టీలో ఉన్నాడు. మొన్నటి వరకు కూడా కాంగ్రెస్ పార్టీ నుంచి జూబ్లీహిల్స్ అభ్యర్థిగా బొంతు రామ్మోహన్ పేరును ప్రకటిస్తారని చెప్పేసి కూడా ఒక చర్చ అయితే మొదలైంది. అయితే దీంట్లో ఇక్కడ ఉన్నటువంటి హైదరాబాద్లో ఈ జూబ్లీహిల్స్ ఇన్ఛార్జ్గా ఉన్నటువంటి మంత్రులందరూ కూడా నవీన్ యాదవ్తో పాటు బొంతు రామ్మోహన్ పేరును, అదేవిధంగా అంజన్ కుమార్ యాదవ్ పేరును కూడా కేంద్రానికి పంపడం జరిగింది. తర్వాత అనూహ్యంగా నవీన్ యాదవ్ పేరును ప్రకటించడం జరిగింది నిన్న రాత్రి. అయితే ప్రస్తుతం బొంతు ఎన్నికల మేనేజ్మెంట్ కమిటీ మీటింగ్లో BJP MP Arvind hot comments చేశారు. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల బరిలో బీజేపీ అభ్యర్థిని ఎవరిని పెట్టాలి అనేది కూడా ఈ మీటింగ్లో ముఖ్యమైనటువంటి సారాంశం. దీంట్లో ఎవరిని పెడితే బాగుంటుంది, పార్టీకి ఎక్కువ ఓట్లు వచ్చే అవకాశాలు ఉంటాయి, ఎవరికి విజయ అవకాశాలు ఉంటాయనే దానిపైన చర్చ జరుపుతుండగా బీజేపీ ఎంపీ అరవింద్ గతంలో మేయర్గా చేసినటువంటి బొంతు రామ్మోహన్ పేరును ప్రతిపాదించడం జరిగింది. బొంతు రామ్మోహన్ ప్రస్తుతం కాంగ్రెస్ పార్టీలో ఉన్నారు. గతంలో టీఆర్ఎస్ పార్టీలో ఉన్నప్పుడు ఆయన హైదరాబాద్ మేయర్గా పనిచేయడం జరిగింది. ప్రస్తుతం కాంగ్రెస్ పార్టీలో ఉన్నాడు. మొన్నటి వరకు కూడా కాంగ్రెస్ పార్టీ నుంచి జూబ్లీహిల్స్ అభ్యర్థిగా బొంతు రామ్మోహన్ పేరును ప్రకటిస్తారని చెప్పేసి కూడా ఒక చర్చ అయితే మొదలైంది. అయితే దీంట్లో ఇక్కడ ఉన్నటువంటి హైదరాబాద్లో ఈ జూబ్లీహిల్స్ ఇన్ఛార్జ్గా ఉన్నటువంటి మంత్రులందరూ కూడా నవీన్ యాదవ్తో పాటు బొంతు రామ్మోహన్ పేరును, అదేవిధంగా అంజన్ కుమార్ యాదవ్ పేరును కూడా కేంద్రానికి పంపడం జరిగింది. తర్వాత అనూహ్యంగా నవీన్ యాదవ్ పేరును ప్రకటించడం జరిగింది నిన్న రాత్రి. అయితే ప్రస్తుతం బొంతు ఎన్నికల మేనేజ్మెంట్ కమిటీ మీటింగ్లో BJP MP Arvind hot comments చేశారు. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల బరిలో బీజేపీ అభ్యర్థిని ఎవరిని పెట్టాలి అనేది కూడా ఈ మీటింగ్లో ముఖ్యమైనటువంటి సారాంశం. దీంట్లో ఎవరిని పెడితే బాగుంటుంది, పార్టీకి ఎక్కువ ఓట్లు వచ్చే అవకాశాలు ఉంటాయి, ఎవరికి విజయ అవకాశాలు ఉంటాయనే దానిపైన చర్చ జరుపుతుండగా బీజేపీ ఎంపీ అరవింద్ గతంలో మేయర్గా చేసినటువంటి బొంతు రామ్మోహన్ పేరును ప్రతిపాదించడం జరిగింది. బొంతు రామ్మోహన్ ప్రస్తుతం కాంగ్రెస్ పార్టీలో ఉన్నారు. గతంలో టీఆర్ఎస్ పార్టీలో ఉన్నప్పుడు ఆయన హైదరాబాద్ మేయర్గా పనిచేయడం జరిగింది. ప్రస్తుతం కాంగ్రెస్ పార్టీలో ఉన్నాడు. మొన్నటి వరకు కూడా కాంగ్రెస్ పార్టీ నుంచి జూబ్లీహిల్స్ అభ్యర్థిగా బొంతు రామ్మోహన్ పేరును ప్రకటిస్తారని చెప్పేసి కూడా ఒక చర్చ అయితే మొదలైంది. అయితే దీంట్లో ఇక్కడ ఉన్నటువంటి హైదరాబాద్లో ఈ జూబ్లీహిల్స్ ఇన్ఛార్జ్గా ఉన్నటువంటి మంత్రులందరూ కూడా నవీన్ యాదవ్తో పాటు బొంతు రామ్మోహన్ పేరును, అదేవిధంగా అంజన్ కుమార్ యాదవ్ పేరును కూడా కేంద్రానికి పంపడం జరిగింది. తర్వాత అనూహ్యంగా నవీన్ యాదవ్ పేరును ప్రకటించడం జరిగింది నిన్న రాత్రి. అయితే ప్రస్తుతం బొంతు ఎన్నికల మేనేజ్మెంట్ కమిటీ మీటింగ్లో BJP MP Arvind hot comments చేశారు. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల బరిలో బీజేపీ అభ్యర్థిని ఎవరిని పెట్టాలి అనేది కూడా ఈ మీటింగ్లో ముఖ్యమైనటువంటి సారాంశం. దీంట్లో ఎవరిని పెడితే బాగుంటుంది, పార్టీకి ఎక్కువ ఓట్లు వచ్చే అవకాశాలు ఉంటాయి, ఎవరికి విజయ అవకాశాలు ఉంటాయనే దానిపైన చర్చ జరుపుతుండగా బీజేపీ ఎంపీ అరవింద్ గతంలో మేయర్గా చేసినటువంటి బొంతు రామ్మోహన్ పేరును ప్రతిపాదించడం జరిగింది. బొంతు రామ్మోహన్ ప్రస్తుతం కాంగ్రెస్ పార్టీలో ఉన్నారు. గతంలో టీఆర్ఎస్ పార్టీలో ఉన్నప్పుడు ఆయన హైదరాబాద్ మేయర్గా పనిచేయడం జరిగింది. ప్రస్తుతం కాంగ్రెస్ పార్టీలో ఉన్నాడు. మొన్నటి వరకు కూడా కాంగ్రెస్ పార్టీ నుంచి జూబ్లీహిల్స్ అభ్యర్థిగా బొంతు రామ్మోహన్ పేరును ప్రకటిస్తారని చెప్పేసి కూడా ఒక చర్చ అయితే మొదలైంది. అయితే దీంట్లో ఇక్కడ ఉన్నటువంటి హైదరాబాద్లో ఈ జూబ్లీహిల్స్ ఇన్ఛార్జ్గా ఉన్నటువంటి మంత్రులందరూ కూడా నవీన్ యాదవ్తో పాటు బొంతు రామ్మోహన్ పేరును, అదేవిధంగా అంజన్ కుమార్ యాదవ్ పేరును కూడా కేంద్రానికి పంపడం జరిగింది. తర్వాత అనూహ్యంగా నవీన్ యాదవ్ పేరును ప్రకటించడం జరిగింది నిన్న రాత్రి. అయితే ప్రస్తుతం బొంతు ఎన్నికల మేనేజ్మెంట్ కమిటీ మీటింగ్లో BJP MP Arvind hot comments చేశారు. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల బరిలో బీజేపీ అభ్యర్థిని ఎవరిని పెట్టాలి అనేది కూడా ఈ మీటింగ్లో ముఖ్యమైనటువంటి సారాంశం. దీంట్లో ఎవరిని పెడితే బాగుంటుంది, పార్టీకి ఎక్కువ ఓట్లు వచ్చే అవకాశాలు ఉంటాయి, ఎవరికి విజయ అవకాశాలు ఉంటాయనే దానిపైన చర్చ జరుపుతుండగా బీజేపీ ఎంపీ అరవింద్ గతంలో మేయర్గా చేసినటువంటి బొంతు రామ్మోహన్ పేరును ప్రతిపాదించడం జరిగింది. బొంతు రామ్మోహన్ ప్రస్తుతం కాంగ్రెస్ పార్టీలో ఉన్నారు. గతంలో టీఆర్ఎస్ పార్టీలో ఉన్నప్పుడు ఆయన హైదరాబాద్ మేయర్గా పనిచేయడం జరిగింది. ప్రస్తుతం కాంగ్రెస్ పార్టీలో ఉన్నాడు. మొన్నటి వరకు కూడా కాంగ్రెస్ పార్టీ నుంచి జూబ్లీహిల్స్ అభ్యర్థిగా బొంతు రామ్మోహన్ పేరును ప్రకటిస్తారని చెప్పేసి కూడా ఒక చర్చ అయితే మొదలైంది. అయితే దీంట్లో ఇక్కడ ఉన్నటువంటి హైదరాబాద్లో ఈ జూబ్లీహిల్స్ ఇన్ఛార్జ్గా ఉన్నటువంటి మంత్రులందరూ కూడా నవీన్ యాదవ్తో పాటు బొంతు రామ్మోహన్ పేరును, అదేవిధంగా అంజన్ కుమార్ యాదవ్ పేరును కూడా కేంద్రానికి పంపడం జరిగింది. తర్వాత అనూహ్యంగా నవీన్ యాదవ్ పేరును ప్రకటించడం జరిగింది నిన్న రాత్రి. అయితే ప్రస్తుతం బొంతు ఎన్నికల మేనేజ్మెంట్ కమిటీ మీటింగ్లో BJP MP Arvind hot comments చేశారు. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల బరిలో బీజేపీ అభ్యర్థిని ఎవరిని పెట్టాలి అనేది కూడా ఈ మీటింగ్లో ముఖ్యమైనటువంటి సారాంశం. దీంట్లో ఎవరిని పెడితే బాగుంటుంది, పార్టీకి ఎక్కువ ఓట్లు వచ్చే అవకాశాలు ఉంటాయి, ఎవరికి విజయ అవకాశాలు ఉంటాయనే దానిపైన చర్చ జరుపుతుండగా బీజేపీ ఎంపీ అరవింద్ గతంలో మేయర్గా చేసినటువంటి బొంతు రామ్మోహన్ పేరును ప్రతిపాదించడం జరిగింది. బొంతు రామ్మోహన్ ప్రస్తుతం కాంగ్రెస్ పార్టీలో ఉన్నారు. గతంలో టీఆర్ఎస్ పార్టీలో ఉన్నప్పుడు ఆయన హైదరాబాద్ మేయర్గా పనిచేయడం జరిగింది. ప్రస్తుతం కాంగ్రెస్ పార్టీలో ఉన్నాడు. మొన్నటి వరకు కూడా కాంగ్రెస్ పార్టీ నుంచి జూబ్లీహిల్స్ అభ్యర్థిగా బొంతు రామ్మోహన్ పేరును ప్రకటిస్తారని చెప్పేసి కూడా ఒక చర్చ అయితే మొదలైంది. అయితే దీంట్లో ఇక్కడ ఉన్నటువంటి హైదరాబాద్లో ఈ జూబ్లీహిల్స్ ఇన్ఛార్జ్గా ఉన్నటువంటి మంత్రులందరూ కూడా నవీన్ యాదవ్తో పాటు బొంతు రామ్మోహన్ పేరును, అదేవిధంగా అంజన్ కుమార్ యాదవ్ పేరును కూడా కేంద్రానికి పంపడం జరిగింది. తర్వాత అనూహ్యంగా నవీన్ యాదవ్ పేరును ప్రకటించడం జరిగింది నిన్న రాత్రి. అయితే ప్రస్తుతం బొంతు ఎన్నికల మేనేజ్మెంట్ కమిటీ మీటింగ్లో BJP MP Arvind hot comments చేశారు. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల బరిలో బీజేపీ అభ్యర్థిని ఎవరిని పెట్టాలి అనేది కూడా ఈ మీటింగ్లో ముఖ్యమైనటువంటి సారాంశం. దీంట్లో ఎవరిని పెడితే బాగుంటుంది, పార్టీకి ఎక్కువ ఓట్లు వచ్చే అవకాశాలు ఉంటాయి, ఎవరికి విజయ అవకాశాలు ఉంటాయనే దానిపైన చర్చ జరుపుతుండగా బీజేపీ ఎంపీ అరవింద్ గతంలో మేయర్గా చేసినటువంటి బొంతు రామ్మోహన్ పేరును ప్రతిపాదించడం జరిగింది. బొంతు రామ్మోహన్ ప్రస్తుతం కాంగ్రెస్ పార్టీలో ఉన్నారు. గతంలో టీఆర్ఎస్ పార్టీలో ఉన్నప్పుడు ఆయన హైదరాబాద్ మేయర్గా పనిచేయడం జరిగింది. ప్రస్తుతం కాంగ్రెస్ పార్టీలో ఉన్నాడు. మొన్నటి వరకు కూడా కాంగ్రెస్ పార్టీ నుంచి జూబ్లీహిల్స్ అభ్యర్థిగా బొంతు రామ్మోహన్ పేరును ప్రకటిస్తారని చెప్పేసి కూడా ఒక చర్చ అయితే మొదలైంది. అయితే దీంట్లో ఇక్కడ ఉన్నటువంటి హైదరాబాద్లో ఈ జూబ్లీహిల్స్ ఇన్ఛార్జ్గా ఉన్నటువంటి మంత్రులందరూ కూడా నవీన్ యాదవ్తో పాటు బొంతు రామ్మోహన్ పేరును, అదేవిధంగా అంజన్ కుమార్ యాదవ్ పేరును కూడా కేంద్రానికి పంపడం జరిగింది. తర్వాత అనూహ్యంగా నవీన్ యాదవ్ పేరును ప్రకటించడం జరిగింది నిన్న రాత్రి. అయితే ప్రస్తుతం బొంతు ఎన్నికల మేనేజ్మెంట్ కమిటీ మీటింగ్లో BJP MP Arvind hot comments చేశారు. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల బరిలో బీజేపీ అభ్యర్థిని ఎవరిని పెట్టాలి అనేది కూడా ఈ మీటింగ్లో ముఖ్యమైనటువంటి సారాంశం. దీంట్లో ఎవరిని పెడితే బాగుంటుంది, పార్టీకి ఎక్కువ ఓట్లు వచ్చే అవకాశాలు ఉంటాయి, ఎవరికి విజయ అవకాశాలు ఉంటాయనే దానిపైన చర్చ జరుపుతుండగా బీజేపీ ఎంపీ అరవింద్ గతంలో మేయర్గా చేసినటువంటి బొంతు రామ్మోహన్ పేరును ప్రతిపాదించడం జరిగింది. బొంతు రామ్మోహన్ ప్రస్తుతం కాంగ్రెస్ పార్టీలో ఉన్నారు. గతంలో టీఆర్ఎస్ పార్టీలో ఉన్నప్పుడు ఆయన హైదరాబాద్ మేయర్గా పనిచేయడం జరిగింది. ప్రస్తుతం కాంగ్రెస్ పార్టీలో ఉన్నాడు. మొన్నటి వరకు కూడా కాంగ్రెస్ పార్టీ నుంచి జూబ్లీహిల్స్ అభ్యర్థిగా బొంతు రామ్మోహన్ పేరును ప్రకటిస్తారని చెప్పేసి కూడా ఒక చర్చ అయితే మొదలైంది. అయితే దీంట్లో ఇక్కడ ఉన్నటువంటి హైదరాబాద్లో ఈ జూబ్లీహిల్స్ ఇన్ఛార్జ్గా ఉన్నటువంటి మంత్రులందరూ కూడా నవీన్ యాదవ్తో పాటు బొంతు రామ్మోహన్ పేరును, అదేవిధంగా అంజన్ కుమార్ యాదవ్ పేరును కూడా కేంద్రానికి పంపడం జరిగింది. తర్వాత అనూహ్యంగా నవీన్ యాదవ్ పేరును ప్రకటించడం జరిగింది నిన్న రాత్రి. అయితే ప్రస్తుతం బొంతు ఎన్నికల మేనేజ్మెంట్ కమిటీ మీటింగ్లో BJP MP Arvind hot comments చేశారు. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల బరిలో బీజేపీ అభ్యర్థిని ఎవరిని పెట్టాలి అనేది కూడా ఈ మీటింగ్లో ముఖ్యమైనటువంటి సారాంశం. దీంట్లో ఎవరిని పెడితే బాగుంటుంది, పార్టీకి ఎక్కువ ఓట్లు వచ్చే అవకాశాలు ఉంటాయి, ఎవరికి విజయ అవకాశాలు ఉంటాయనే దానిపైన చర్చ జరుపుతుండగా బీజేపీ ఎంపీ అరవింద్ గతంలో మేయర్గా చేసినటువంటి బొంతు రామ్మోహన్ పేరును ప్రతిపాదించడం జరిగింది. బొంతు రామ్మోహన్ ప్రస్తుతం కాంగ్రెస్ పార్టీలో ఉన్నారు. గతంలో టీఆర్ఎస్ పార్టీలో ఉన్నప్పుడు ఆయన హైదరాబాద్ మేయర్గా పనిచేయడం జరిగింది. ప్రస్తుతం కాంగ్రెస్ పార్టీలో ఉన్నాడు. మొన్నటి వరకు కూడా కాంగ్రెస్ పార్టీ నుంచి జూబ్లీహిల్స్ అభ్యర్థిగా బొంతు రామ్మోహన్ పేరును ప్రకటిస్తారని చెప్పేసి కూడా ఒక చర్చ అయితే మొదలైంది. అయితే దీంట్లో ఇక్కడ ఉన్నటువంటి హైదరాబాద్లో ఈ జూబ్లీహిల్స్ ఇన్ఛార్జ్గా ఉన్నటువంటి మంత్రులందరూ కూడా నవీన్ యాదవ్తో పాటు బొంతు రామ్మోహన్ పేరును, అదేవిధంగా అంజన్ కుమార్ యాదవ్ పేరును కూడా కేంద్రానికి పంపడం జరిగింది. తర్వాత అనూహ్యంగా నవీన్ యాదవ్ పేరును ప్రకటించడం జరిగింది నిన్న రాత్రి. అయితే ప్రస్తుతం బొంతు ఎన్నికల మేనేజ్మెంట్ కమిటీ మీటింగ్లో BJP MP Arvind hot comments చేశారు. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల బరిలో బీజేపీ అభ్యర్థిని ఎవరిని పెట్టాలి అనేది కూడా ఈ మీటింగ్లో ముఖ్యమైనటువంటి సారాంశం. దీంట్లో ఎవరిని పెడితే బాగుంటుంది, పార్టీకి ఎక్కువ ఓట్లు వచ్చే అవకాశాలు ఉంటాయి, ఎవరికి విజయ అవకాశాలు ఉంటాయనే దానిపైన చర్చ జరుపుతుండగా బీజేపీ ఎంపీ అరవింద్ గతంలో మేయర్గా చేసినటువంటి బొంతు రామ్మోహన్ పేరును ప్రతిపాదించడం జరిగింది. బొంతు రామ్మోహన్ ప్రస్తుతం కాంగ్రెస్ పార్టీలో ఉన్నారు. గతంలో టీఆర్ఎస్ పార్టీలో ఉన్నప్పుడు ఆయన హైదరాబాద్ మేయర్గా పనిచేయడం జరిగింది. ప్రస్తుతం కాంగ్రెస్ పార్టీలో ఉన్నాడు. మొన్నటి వరకు కూడా కాంగ్రెస్ పార్టీ నుంచి జూబ్లీహిల్స్ అభ్యర్థిగా బొంతు రామ్మోహన్ పేరును ప్రకటిస్తారని చెప్పేసి కూడా ఒక చర్చ అయితే మొదలైంది. అయితే దీంట్లో ఇక్కడ ఉన్నటువంటి హైదరాబాద్లో ఈ జూబ్లీహిల్స్ ఇన్ఛార్జ్గా ఉన్నటువంటి మంత్రులందరూ కూడా నవీన్ యాదవ్తో పాటు బొంతు రామ్మోహన్ పేరును, అదేవిధంగా అంజన్ కుమార్ యాదవ్ పేరును కూడా కేంద్రానికి పంపడం జరిగింది. తర్వాత అనూహ్యంగా నవీన్ యాదవ్ పేరును ప్రకటించడం జరిగింది నిన్న రాత్రి. అయితే ప్రస్తుతం బొంతు ఎన్నికల మేనేజ్మెంట్ కమిటీ మీటింగ్లో BJP MP Arvind hot comments చేశారు. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల బరిలో బీజేపీ అభ్యర్థిని ఎవరిని పెట్టాలి అనేది కూడా ఈ మీటింగ్లో ముఖ్యమైనటువంటి సారాంశం. దీంట్లో ఎవరిని పెడితే బాగుంటుంది, పార్టీకి ఎక్కువ ఓట్లు వచ్చే అవకాశాలు ఉంటాయి, ఎవరికి విజయ అవకాశాలు ఉంటాయనే దానిపైన చర్చ జరుపుతుండగా బీజేపీ ఎంపీ అరవింద్ గతంలో మేయర్గా చేసినటువంటి బొంతు రామ్మోహన్ పేరును ప్రతిపాదించడం జరిగింది. బొంతు రామ్మోహన్ ప్రస్తుతం కాంగ్రెస్ పార్టీలో ఉన్నారు. గతంలో టీఆర్ఎస్ పార్టీలో ఉన్నప్పుడు ఆయన హైదరాబాద్ మేయర్గా పనిచేయడం జరిగింది. ప్రస్తుతం కాంగ్రెస్ పార్టీలో ఉన్నాడు. మొన్నటి వరకు కూడా కాంగ్రెస్ పార్టీ నుంచి జూబ్లీహిల్స్ అభ్యర్థిగా బొంతు రామ్మోహన్ పేరును ప్రకటిస్తారని చెప్పేసి కూడా ఒక చర్చ అయితే మొదలైంది. అయితే దీంట్లో ఇక్కడ ఉన్నటువంటి హైదరాబాద్లో ఈ జూబ్లీహిల్స్ ఇన్ఛార్జ్గా ఉన్నటువంటి మంత్రులందరూ కూడా నవీన్ యాదవ్తో పాటు బొంతు రామ్మోహన్ పేరును, అదేవిధంగా అంజన్ కుమార్ యాదవ్ పేరును కూడా కేంద్రానికి పంపడం జరిగింది. తర్వాత అనూహ్యంగా నవీన్ యాదవ్ పేరును ప్రకటించడం జరిగింది నిన్న రాత్రి. అయితే ప్రస్తుతం బొంతు ఎన్నికల మేనేజ్మెంట్ కమిటీ మీటింగ్లో BJP MP Arvind hot comments చేశారు. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల బరిలో బీజేపీ అభ్యర్థిని ఎవరిని పెట్టాలి అనేది కూడా ఈ మీటింగ్లో ముఖ్యమైనటువంటి సారాంశం. దీంట్లో ఎవరిని పెడితే బాగుంటుంది, పార్టీకి ఎక్కువ ఓట్లు వచ్చే అవకాశాలు ఉంటాయి, ఎవరికి విజయ అవకాశాలు ఉంటాయనే దానిపైన చర్చ జరుపుతుండగా బీజేపీ ఎంపీ అరవింద్ గతంలో మేయర్గా చేసినటువంటి బొంతు రామ్మోహన్ పేరును ప్రతిపాదించడం జరిగింది. బొంతు రామ్మోహన్ ప్రస్తుతం కాంగ్రెస్ పార్టీలో ఉన్నారు. గతంలో టీఆర్ఎస్ పార్టీలో ఉన్నప్పుడు ఆయన హైదరాబాద్ మేయర్గా పనిచేయడం జరిగింది. ప్రస్తుతం కాంగ్రెస్ పార్టీలో ఉన్నాడు. మొన్నటి వరకు కూడా కాంగ్రెస్ పార్టీ నుంచి జూబ్లీహిల్స్ అభ్యర్థిగా బొంతు రామ్మోహన్ పేరును ప్రకటిస్తారని చెప్పేసి కూడా ఒక చర్చ అయితే మొదలైంది. అయితే దీంట్లో ఇక్కడ ఉన్నటువంటి హైదరాబాద్లో ఈ జూబ్లీహిల్స్ ఇన్ఛార్జ్గా ఉన్నటువంటి మంత్రులందరూ కూడా నవీన్ యాదవ్తో పాటు బొంతు రామ్మోహన్ పేరును, అదేవిధంగా అంజన్ కుమార్ యాదవ్ పేరును కూడా కేంద్రానికి పంపడం జరిగింది. తర్వాత అనూహ్యంగా నవీన్ యాదవ్ పేరును ప్రకటించడం జరిగింది నిన్న రాత్రి. అయితే ప్రస్తుతం బొంతు ఎన్నికల మేనేజ్మెంట్ కమిటీ మీటింగ్లో BJP MP Arvind hot comments చేశారు. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల బరిలో బీజేపీ అభ్యర్థిని ఎవరిని పెట్టాలి అనేది కూడా ఈ మీటింగ్లో ముఖ్యమైనటువంటి సారాంశం. దీంట్లో ఎవరిని పెడితే బాగుంటుంది, పార్టీకి ఎక్కువ ఓట్లు వచ్చే అవకాశాలు ఉంటాయి, ఎవరికి విజయ అవకాశాలు ఉంటాయనే దానిపైన చర్చ జరుపుతుండగా బీజేపీ ఎంపీ అరవింద్ గతంలో మేయర్గా చేసినటువంటి బొంతు రామ్మోహన్ పేరును ప్రతిపాదించడం జరిగింది. బొంతు రామ్మోహన్ ప్రస్తుతం కాంగ్రెస్ పార్టీలో ఉన్నారు. గతంలో టీఆర్ఎస్ పార్టీలో ఉన్నప్పుడు ఆయన హైదరాబాద్ మేయర్గా పనిచేయడం జరిగింది. ప్రస్తుతం కాంగ్రెస్ పార్టీలో ఉన్నాడు. మొన్నటి వరకు కూడా కాంగ్రెస్ పార్టీ నుంచి జూబ్లీహిల్స్ అభ్యర్థిగా బొంతు రామ్మోహన్ పేరును ప్రకటిస్తారని చెప్పేసి కూడా ఒక చర్చ అయితే మొదలైంది. అయితే దీంట్లో ఇక్కడ ఉన్నటువంటి హైదరాబాద్లో ఈ జూబ్లీహిల్స్ ఇన్ఛార్జ్గా ఉన్నటువంటి మంత్రులందరూ కూడా నవీన్ యాదవ్తో పాటు బొంతు రామ్మోహన్ పేరును, అదేవిధంగా అంజన్ కుమార్ యాదవ్ పేరును కూడా కేంద్రానికి పంపడం జరిగింది. తర్వాత అనూహ్యంగా నవీన్ యాదవ్ పేరును ప్రకటించడం జరిగింది నిన్న రాత్రి. అయితే ప్రస్తుతం బొంతు ఎన్నికల మేనేజ్మెంట్ కమిటీ మీటింగ్లో BJP MP Arvind hot comments చేశారు. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల బరిలో బీజేపీ అభ్యర్థిని ఎవరిని పెట్టాలి అనేది కూడా ఈ మీటింగ్లో ముఖ్యమైనటువంటి సారాంశం. దీంట్లో ఎవరిని పెడితే బాగుంటుంది, పార్టీకి ఎక్కువ ఓట్లు వచ్చే అవకాశాలు ఉంటాయి, ఎవరికి విజయ అవకాశాలు ఉంటాయనే దానిపైన చర్చ జరుపుతుండగా బీజేపీ ఎంపీ అరవింద్ గతంలో మేయర్గా చేసినటువంటి బొంతు రామ్మోహన్ పేరును ప్రతిపాదించడం జరిగింది. బొంతు రామ్మోహన్ ప్రస్తుతం కాంగ్రెస్ పార్టీలో ఉన్నారు. గతంలో టీఆర్ఎస్ పార్టీలో ఉన్నప్పుడు ఆయన హైదరాబాద్ మేయర్గా పనిచేయడం జరిగింది. ప్రస్తుతం కాంగ్రెస్ పార్టీలో ఉన్నాడు. మొన్నటి వరకు కూడా కాంగ్రెస్ పార్టీ నుంచి జూబ్లీహిల్స్ అభ్యర్థిగా బొంతు రామ్మోహన్ పేరును ప్రకటిస్తారని చెప్పేసి కూడా ఒక చర్చ అయితే మొదలైంది. అయితే దీంట్లో ఇక్కడ ఉన్నటువంటి హైదరాబాద్లో ఈ జూబ్లీహిల్స్ ఇన్ఛార్జ్గా ఉన్నటువంటి మంత్రులందరూ కూడా నవీన్ యాదవ్తో పాటు బొంతు రామ్మోహన్ పేరును, అదేవిధంగా అంజన్ కుమార్ యాదవ్ పేరును కూడా కేంద్రానికి పంపడం జరిగింది. తర్వాత అనూహ్యంగా నవీన్ యాదవ్ పేరును ప్రకటించడం జరిగింది నిన్న రాత్రి. అయితే ప్రస్తుతం బొంతు ఎన్నికల మేనేజ్మెంట్ కమిటీ మీటింగ్లో బీజేపీ ఎంపీ అరవింద్ హాట్ కామెంట్స్ చేశారు. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల బరిలో బీజేపీ అభ్యర్థిని ఎవరిని పెట్టాలి అనేది కూడా ఈ మీటింగ్లో ముఖ్యమైనటువంటి సారాంశం. దీంట్లో ఎవరిని పెడితే బాగుంటుంది, పార్టీకి ఎక్కువ ఓట్లు వచ్చే అవకాశాలు ఉంటాయి, ఎవరికి విజయ అవకాశాలు ఉంటాయనే దానిపైన చర్చ జరుపుతుండగా బీజేపీ ఎంపీ అరవింద్ గతంలో మేయర్గా చేసినటువంటి బొంతు రామ్మోహన్ పేరును ప్రతిపాదించడం జరిగింది. బొంతు రామ్మోహన్ ప్రస్తుతం కాంగ్రెస్ పార్టీలో ఉన్నారు. గతంలో టీఆర్ఎస్ పార్టీలో ఉన్నప్పుడు ఆయన హైదరాబాద్ మేయర్గా పనిచేయడం జరిగింది. ప్రస్తుతం కాంగ్రెస్ పార్టీలో ఉన్నాడు. మొన్నటి వరకు కూడా కాంగ్రెస్ పార్టీ నుంచి జూబ్లీహిల్స్ అభ్యర్థిగా బొంతు రామ్మోహన్ పేరును ప్రకటిస్తారని చెప్పేసి కూడా ఒక చర్చ అయితే మొదలైంది. అయితే దీంట్లో ఇక్కడ ఉన్నటువంటి హైదరాబాద్లో ఈ జూబ్లీహిల్స్ ఇన్ఛార్జ్గా ఉన్నటువంటి మంత్రులందరూ కూడా నవీన్ యాదవ్తో పాటు బొంతు రామ్మోహన్ పేరును, అదేవిధంగా అంజన్ కుమార్ యాదవ్ పేరును కూడా కేంద్రానికి పంపడం జరిగింది. తర్వాత అనూహ్యంగా నవీన్ యాదవ్ పేరును ప్రకటించడం జరిగింది నిన్న రాత్రి. అయితే ప్రస్తుతం బొంతు ఎన్నికల మేనేజ్మెంట్ కమిటీ మీటింగ్లో BJP MP Arvind hot comments చేశారు. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల బరిలో బీజేపీ అభ్యర్థిని ఎవరిని పెట్టాలి అనేది కూడా ఈ మీటింగ్లో ముఖ్యమైనటువంటి సారాంశం. దీంట్లో ఎవరిని పెడితే బాగుంటుంది, పార్టీకి ఎక్కువ ఓట్లు వచ్చే అవకాశాలు ఉంటాయి, ఎవరికి విజయ అవకాశాలు ఉంటాయనే దానిపైన చర్చ జరుపుతుండగా బీజేపీ ఎంపీ అరవింద్ గతంలో మేయర్గా చేసినటువంటి బొంతు రామ్మోహన్ పేరును ప్రతిపాదించడం జరిగింది. బొంతు రామ్మోహన్ ప్రస్తుతం కాంగ్రెస్ పార్టీలో ఉన్నారు. గతంలో టీఆర్ఎస్ పార్టీలో ఉన్నప్పుడు ఆయన హైదరాబాద్ మేయర్గా పనిచేయడం జరిగింది. ప్రస్తుతం కాంగ్రెస్ పార్టీలో ఉన్నాడు. మొన్నటి వరకు కూడా కాంగ్రెస్ పార్టీ నుంచి జూబ్లీహిల్స్ అభ్యర్థిగా బొంతు రామ్మోహన్ పేరును ప్రకటిస్తారని చెప్పేసి కూడా ఒక చర్చ అయితే మొదలైంది. అయితే దీంట్లో ఇక్కడ ఉన్నటువంటి హైదరాబాద్లో ఈ జూబ్లీహిల్స్ ఇన్ఛార్జ్గా ఉన్నటువంటి మంత్రులందరూ కూడా నవీన్ యాదవ్తో పాటు బొంతు రామ్మోహన్ పేరును, అదేవిధంగా అంజన్ కుమార్ యాదవ్ పేరును కూడా కేంద్రానికి పంపడం జరిగింది. తర్వాత అనూహ్యంగా నవీన్ యాదవ్ పేరును ప్రకటించడం జరిగింది నిన్న రాత్రి. అయితే ప్రస్తుతం బొంతు ఎన్నికల మేనేజ్మెంట్ కమిటీ మీటింగ్లో BJP MP Arvind hot comments చేశారు. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల బరిలో బీజేపీ అభ్యర్థిని ఎవరిని పెట్టాలి అనేది కూడా ఈ మీటింగ్లో ముఖ్యమైనటువంటి సారాంశం. దీంట్లో ఎవరిని పెడితే బాగుంటుంది, పార్టీకి ఎక్కువ ఓట్లు వచ్చే అవకాశాలు ఉంటాయి, ఎవరికి విజయ అవకాశాలు ఉంటాయనే దానిపైన చర్చ జరుపుతుండగా బీజేపీ ఎంపీ అరవింద్ గతంలో మేయర్గా చేసినటువంటి బొంతు రామ్మోహన్ పేరును ప్రతిపాదించడం జరిగింది. బొంతు రామ్మోహన్ ప్రస్తుతం కాంగ్రెస్ పార్టీలో ఉన్నారు. గతంలో టీఆర్ఎస్ పార్టీలో ఉన్నప్పుడు ఆయన హైదరాబాద్ మేయర్గా పనిచేయడం జరిగింది. ప్రస్తుతం కాంగ్రెస్ పార్టీలో ఉన్నాడు. మొన్నటి వరకు కూడా కాంగ్రెస్ పార్టీ నుంచి జూబ్లీహిల్స్ అభ్యర్థిగా బొంతు రామ్మోహన్ పేరును ప్రకటిస్తారని చెప్పేసి కూడా ఒక చర్చ అయితే మొదలైంది. అయితే దీంట్లో ఇక్కడ ఉన్నటువంటి హైదరాబాద్లో ఈ జూబ్లీహిల్స్ ఇన్ఛార్జ్గా ఉన్నటువంటి మంత్రులందరూ కూడా నవీన్ యాదవ్తో పాటు బొంతు రామ్మోహన్ పేరును, అదేవిధంగా అంజన్ కుమార్ యాదవ్ పేరును కూడా కేంద్రానికి పంపడం జరిగింది. తర్వాత అనూహ్యంగా నవీన్ యాదవ్ పేరును ప్రకటించడం జరిగింది నిన్న రాత్రి. అయితే ప్రస్తుతం బొంతు ఎన్నికల మేనేజ్మెంట్ కమిటీ మీటింగ్లో BJP MP Arvind hot comments చేశారు. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల బరిలో బీజేపీ అభ్యర్థిని ఎవరిని పెట్టాలి అనేది కూడా ఈ మీటింగ్లో ముఖ్యమైనటువంటి సారాంశం. దీంట్లో ఎవరిని పెడితే బాగుంటుంది, పార్టీకి ఎక్కువ ఓట్లు వచ్చే అవకాశాలు ఉంటాయి, ఎవరికి విజయ అవకాశాలు ఉంటాయనే దానిపైన చర్చ జరుపుతుండగా బీజేపీ ఎంపీ అరవింద్ గతంలో మేయర్గా చేసినటువంటి బొంతు రామ్మోహన్ పేరును ప్రతిపాదించడం జరిగింది. బొంతు రామ్మోహన్ ప్రస్తుతం కాంగ్రెస్ పార్టీలో ఉన్నారు. గతంలో టీఆర్ఎస్ పార్టీలో ఉన్నప్పుడు ఆయన హైదరాబాద్ మేయర్గా పనిచేయడం జరిగింది. ప్రస్తుతం కాంగ్రెస్ పార్టీలో ఉన్నాడు. మొన్నటి వరకు కూడా కాంగ్రెస్ పార్టీ నుంచి జూబ్లీహిల్స్ అభ్యర్థిగా బొంతు రామ్మోహన్ పేరును ప్రకటిస్తారని చెప్పేసి కూడా ఒక చర్చ అయితే మొదలైంది. అయితే దీంట్లో ఇక్కడ ఉన్నటువంటి హైదరాబాద్లో ఈ జూబ్లీహిల్స్ ఇన్ఛార్జ్గా ఉన్నటువంటి మంత్రులందరూ కూడా నవీన్ యాదవ్తో పాటు బొంతు రామ్మోహన్ పేరును, అదేవిధంగా అంజన్ కుమార్ యాదవ్ పేరును కూడా కేంద్రానికి పంపడం జరిగింది. తర్వాత అనూహ్యంగా నవీన్ యాదవ్ పేరును ప్రకటించడం జరిగింది నిన్న రాత్రి. అయితే ప్రస్తుతం బొంతు ఎన్నికల మేనేజ్మెంట్ కమిటీ మీటింగ్లో BJP MP Arvind hot comments చేశారు. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల బరిలో బీజేపీ అభ్యర్థిని ఎవరిని పెట్టాలి అనేది కూడా ఈ మీటింగ్లో ముఖ్యమైనటువంటి సారాంశం. దీంట్లో ఎవరిని పెడితే బాగుంటుంది, పార్టీకి ఎక్కువ ఓట్లు వచ్చే అవకాశాలు ఉంటాయి, ఎవరికి విజయ అవకాశాలు ఉంటాయనే దానిపైన చర్చ జరుపుతుండగా బీజేపీ ఎంపీ అరవింద్ గతంలో మేయర్గా చేసినటువంటి బొంతు రామ్మోహన్ పేరును ప్రతిపాదించడం జరిగింది. బొంతు రామ్మోహన్ ప్రస్తుతం కాంగ్రెస్ పార్టీలో ఉన్నారు. గతంలో టీఆర్ఎస్ పార్టీలో ఉన్నప్పుడు ఆయన హైదరాబాద్ మేయర్గా పనిచేయడం జరిగింది. ప్రస్తుతం కాంగ్రెస్ పార్టీలో ఉన్నాడు. మొన్నటి వరకు కూడా కాంగ్రెస్ పార్టీ నుంచి జూబ్లీహిల్స్ అభ్యర్థిగా బొంతు రామ్మోహన్ పేరును ప్రకటిస్తారని చెప్పేసి కూడా ఒక చర్చ అయితే మొదలైంది. అయితే దీంట్లో ఇక్కడ ఉన్నటువంటి హైదరాబాద్లో ఈ జూబ్లీహిల్స్ ఇన్ఛార్జ్గా ఉన్నటువంటి మంత్రులందరూ కూడా నవీన్ యాదవ్తో పాటు బొంతు రామ్మోహన్ పేరును, అదేవిధంగా అంజన్ కుమార్ యాదవ్ పేరును కూడా కేంద్రానికి పంపడం జరిగింది. తర్వాత అనూహ్యంగా నవీన్ యాదవ్ పేరును ప్రకటించడం జరిగింది నిన్న రాత్రి. అయితే ప్రస్తుతం బొంతు ఎన్నికల మేనేజ్మెంట్ కమిటీ మీటింగ్లో బీజేపీ ఎంపీ అరవింద్ హాట్ కామెంట్స్ చేశారు. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల బరిలో బీజేపీ అభ్యర్థిని ఎవరిని పెట్టాలి అనేది కూడా ఈ మీటింగ్లో ముఖ్యమైనటువంటి సారాంశం. దీంట్లో ఎవరిని పెడితే బాగుంటుంది, పార్టీకి ఎక్కువ ఓట్లు వచ్చే అవకాశాలు ఉంటాయి, ఎవరికి విజయ అవకాశాలు ఉంటాయనే దానిపైన చర్చ జరుపుతుండగా బీజేపీ ఎంపీ అరవింద్ గతంలో మేయర్గా చేసినటువంటి బొంతు రామ్మోహన్ పేరును ప్రతిపాదించడం జరిగింది. బొంతు రామ్మోహన్ ప్రస్తుతం కాంగ్రెస్ పార్టీలో ఉన్నారు. గతంలో టీఆర్ఎస్ పార్టీలో ఉన్నప్పుడు ఆయన హైదరాబాద్ మేయర్గా పనిచేయడం జరిగింది. ప్రస్తుతం కాంగ్రెస్ పార్టీలో ఉన్నాడు. మొన్నటి వరకు కూడా కాంగ్రెస్ పార్టీ నుంచి జూబ్లీహిల్స్ అభ్యర్థిగా బొంతు రామ్మోహన్ పేరును ప్రకటిస్తారని చెప్పేసి కూడా ఒక చర్చ అయితే మొదలైంది. అయితే దీంట్లో ఇక్కడ ఉన్నటువంటి హైదరాబాద్లో ఈ జూబ్లీహిల్స్ ఇన్ఛార్జ్గా ఉన్నటువంటి మంత్రులందరూ కూడా నవీన్ యాదవ్తో పాటు బొంతు రామ్మోహన్ పేరును, అదేవిధంగా అంజన్ కుమార్ యాదవ్ పేరును కూడా కేంద్రానికి పంపడం జరిగింది. తర్వాత అనూహ్యంగా నవీన్ యాదవ్ పేరును ప్రకటించడం జరిగింది నిన్న రాత్రి. అయితే ప్రస్తుతం బొంతు ఎన్నికల మేనేజ్మెంట్ కమిటీ మీటింగ్లో BJP MP Arvind hot comments చేశారు. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల బరిలో బీజేపీ అభ్యర్థిని ఎవరిని పెట్టాలి అనేది కూడా ఈ మీటింగ్లో ముఖ్యమైనటువంటి సారాంశం. దీంట్లో ఎవరిని పెడితే బాగుంటుంది, పార్టీకి ఎక్కువ ఓట్లు వచ్చే అవకాశాలు ఉంటాయి, ఎవరికి విజయ అవకాశాలు ఉంటాయనే దానిపైన చర్చ జరుపుతుండగా బీజేపీ ఎంపీ అరవింద్ గతంలో మేయర్గా చేసినటువంటి బొంతు రామ్మోహన్ పేరును ప్రతిపాదించడం జరిగింది. బొంతు రామ్మోహన్ ప్రస్తుతం కాంగ్రెస్ పార్టీలో ఉన్నారు. గతంలో టీఆర్ఎస్ పార్టీలో ఉన్నప్పుడు ఆయన హైదరాబాద్ మేయర్గా పనిచేయడం జరిగింది. ప్రస్తుతం కాంగ్రెస్ పార్టీలో ఉన్నాడు. మొన్నటి వరకు కూడా కాంగ్రెస్ పార్టీ నుంచి జూబ్లీహిల్స్ అభ్యర్థిగా బొంతు రామ్మోహన్ పేరును ప్రకటిస్తారని చెప్పేసి కూడా ఒక చర్చ అయితే మొదలైంది. అయితే దీంట్లో ఇక్కడ ఉన్నటువంటి హైదరాబాద్లో ఈ జూబ్లీహిల్స్ ఇన్ఛార్జ్గా ఉన్నటువంటి మంత్రులందరూ కూడా నవీన్ యాదవ్తో పాటు బొంతు రామ్మోహన్ పేరును, అదేవిధంగా అంజన్ కుమార్ యాదవ్ పేరును కూడా కేంద్రానికి పంపడం జరిగింది. తర్వాత అనూహ్యంగా నవీన్ యాదవ్ పేరును ప్రకటించడం జరిగింది నిన్న రాత్రి. అయితే ప్రస్తుతం బొంతు ఎన్నికల మేనేజ్మెంట్ కమిటీ మీటింగ్లో BJP MP Arvind hot comments చేశారు. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల బరిలో బీజేపీ అభ్యర్థిని ఎవరిని పెట్టాలి అనేది కూడా ఈ మీటింగ్లో ముఖ్యమైనటువంటి సారాంశం. దీంట్లో ఎవరిని పెడితే బాగుంటుంది, పార్టీకి ఎక్కువ ఓట్లు వచ్చే అవకాశాలు ఉంటాయి, ఎవరికి విజయ అవకాశాలు ఉంటాయనే దానిపైన చర్చ జరుపుతుండగా బీజేపీ ఎంపీ అరవింద్ గతంలో మేయర్గా చేసినటువంటి బొంతు రామ్మోహన్ పేరును ప్రతిపాదించడం జరిగింది. బొంతు